హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. Friends, మనకు ఇండిపెండెన్స్ డే సందర్భంగా తెలంగాణ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు నుండి ఒక నోటిఫికేషన్ అనేది విడుదల కావడం జరిగింది. అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఉద్యోగానికి సంబంధించి మనకు నూట పద్దెనిమిది వేకెన్సీస్ తోటి ఈ నోటిఫికేషన్ అనేది విడుదల కావడం జరిగింది. సో మనం ఈ వీడియోలో ఆ నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి వివరాలు, సెలక్షన్ ప్రాసెస్ కావచ్చు, క్వాలిఫికేషన్ కావచ్చు, ఏజ్ లిమిట్ కావచ్చు, సో టోటల్గా దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని డిస్కస్ అయితే చేద్దాం. సో టోటల్ ఇక్కడ ఫస్ట్ చూసినట్టయితే మనకు వేకెన్సీస్ వేకెన్సీస్ కనుక చూసుకున్నట్లయితే నూట పద్దెనిమిది పోస్టులతోటి నోటిఫికేషన్ వచ్చిందండి. ఇవి మల్టీ జోనల్ పోస్టులు. ఇది డిస్టిక్ పోస్ట్ కాదు, అదేవిధంగా జోనల్ పోస్ట్ కూడా కాదు, మల్టీ జోనల్ పోస్టు. సో ఇక్కడ చూసినట్లయితే మనకు టోటల్గా మల్టీ జోన్ వన్లో డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద థర్టీ ఎయిట్ వేకెన్సీస్ ఉన్నాయి. అదేవిధంగా మల్టీ జోన్ టూలో ఫిఫ్టీ సెవెన్ వేకెన్సీస్ అనేది ఉండడం జరిగింది. సో టోటల్గా ఇక్కడ డైరెక్ట్ రిక్రూట్మెంట్లో నైంటీ ఫైవ్ పోస్టులు అనేది ఉండడం జరిగింది. అదేవిధంగా లిమిటెడ్ రిక్రూట్మెంట్లో చూసినట్టయితే మల్టీ జోన్ వన్లో ట్వెల్వ్ పోస్టులు, అదేవిధంగా మల్టీ జోన్ టూలో లెవెన్ పోస్టులు అనేది ఉండడం అయితే జరిగింది. సో ఇక్కడ లిమిటెడ్ రిక్రూట్మెంట్ అంటే ఇవి బ్యాక్లాగ్ పోస్టులు. బ్యాక్లాగ్ పోస్టులు మనకు నోటిఫికేషన్లో లిమిటెడ్ రిక్రూట్మెంట్గా మనకు చూపించడం అయితే జరుగుతుంది. సో టోటల్గా ఇక్కడ చూసుకున్నట్టయితే నూట పద్దెనిమిది పోస్టులలో మనకు మల్టీ జోన్ వన్లో థర్టీ ఎయిట్ ప్లస్ ట్వెల్వ్ అంటే ఫిఫ్టీ పోస్టులు మనకు మల్టీ జోన్ వన్లో ఉండడం జరిగింది. అదేవిధంగా మల్టీ జోన్ టూలో ఫిఫ్టీ సెవెన్ ప్లస్ లెవెన్ అంటే సిక్స్టీ ఎయిట్ పోస్టులు అనేది మనకు టోటల్గా మల్టీ జోన్ టూలో ఉండడం అయితే జరిగింది. సో ఒకవేళ మీరు కనుక ఏ ఉద్యోగానికి ఎంపికైనట్లయితే మీకు స్టార్టింగ్లోనే ఫిఫ్టీ ఫోర్ థౌజండ్ రూపీస్ అనేది మీరు బేసిక్ శాలరీ అయితే పొందవచ్చు. సో నెక్స్ట్ ఇక్కడ చూసినట్టయితే ఈ ఉద్యోగానికి కావాల్సిన ఏజ్ లిమిట్ ఏజ్ లిమిట్ కనుక చూసినట్లయితే థర్టీ ఫోర్ ఇయర్స్ వరకు అయితే మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా ఎస్సీ వాళ్ళకు, ఎస్టీ వాళ్ళకు, ఓబీసీ, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. అంటే thirty four plus five thirty nine years age వరకు కూడా మీరు ఈ ఉద్యోగానికి అనేది అప్లై అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు టెన్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. అంటే thirty four plus ten forty four age వరకు కూడా వీళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ ఉద్యోగానికి సంబంధించిన సెలక్షన్ ప్రాసెస్, అదేవిధంగా క్వాలిఫికేషన్కి సంబంధించిన డీటెయిల్స్ చూసినట్లయితే క్వాలిఫికేషన్ వచ్చేసి డిగ్రీతో పాటు ఖచ్చితంగా మీరు ఎల్ఎల్బి అనేది కంప్లీట్ అయితే చేసి ఉండాల్సి ఉంటుందండి. సో ఎవరైతే ఎల్ఎల్బి కంప్లీట్ చేయలేదో వాళ్ళు మీరు ఈ వీడియోని అయితే స్కిప్ చేయవచ్చు. క్వాలిఫికేషన్ అనేది మనకు ఎల్ఎల్బి కంపల్సరీ అనేది మ్యాండేటరీగా దీంట్లో మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో ఇది క్వాలిఫికేషన్కి సంబంధించి అండి. అదేవిధంగా సెలక్షన్ ప్రాసెస్కి సంబంధించి ఇక్కడ చూసినట్లయితే మనకు సెలక్షన్ ప్రాసెస్ అనేది మనకు ఎగ్జామ్ రిటన్ ఎగ్జామినేషన్ ద్వారానే మనకు సెలక్షన్ ప్రాసెస్ అనేది ఉంటుంది. దీంట్లో టోటల్గా టూ పేపర్స్ అనేది ఉంటాయి. టూ పేపర్స్ రెండు కూడా ఇంగ్లీష్ మీడియంలోనే ఉంటాయి. ఫస్ట్ పేపరు, అదేవిధంగా second paper. First paper qualify అయిన వాళ్ళకి మాత్రమే సెకండ్ పేపర్ను వాళ్ళు వాల్యుయేషన్ చేస్తారు. సెకండ్ పేపర్ను వాల్యుయేషన్ చేయాలంటే మీరు ఫస్ట్ పేపర్ అనే దాన్ని క్వాలిఫై కావాల్సి ఉంటుంది. సో దీంట్లో టూ హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి. ఫస్ట్ పేపర్లో టూ హండ్రెడ్ క్వశ్చన్స్ ఆబ్జెక్టివ్ టైప్లోనే ఉంటాయి, టూ హండ్రెడ్ మార్క్స్. సో దీంట్లో క్వాలిఫైయింగ్ వచ్చేసి మనకు ఓసీ వాళ్ళకు ఫార్టీ పర్సెంట్, బీసీ వాళ్ళు థర్టీ ఫైవ్ పర్సెంట్, అదేవిధంగా ఎస్సీ ఎస్టీలు అయితే థర్టీ పర్సెంట్ మార్క్స్ అయితే తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ పేపర్ క్వాలిఫై అయితేనే సెకండ్ పేపర్ను వాళ్ళు వ్యాలిడేట్ చేయడం అయితే జరుగుతుంది. సో అదేవిధంగా పేపర్ టూ అనేది డిస్క్రిప్టివ్ మోడల్లో ఉంటుంది. సో నెక్స్ట్ ఇక్కడ చూసినట్టయితే ఫస్ట్ పేపర్లో మనకు negative marking one by four, నాలుగు తప్పులు కనుక మీరు పెట్టినట్టయితే వన్ మార్క్ అనేది నెగిటివ్ అయితే కావడం జరుగుతుంది. సో దీన్ని అయితే జాగ్రత్తగా చూసుకొని మీరైతే ఎగ్జామినేషన్కి అటెండ్ కావాల్సి అయితే ఉంటుంది. సో ఇది అండి మనకు ఈ అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఉద్యోగానికి సంబంధించి. సో ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లు అడిగే ప్రయత్నం చేయండి. సో తప్పకుండా నేను రిప్లై ఇస్తాను. Thank you friends, thank you.